Welcome to my channel. Already ఈ వీడియో చూస్తున్నారంటే మన ఛానల్లోకి వచ్చేసినట్టే కదా, మళ్ళీ ఎందుకు, పర్లేదులేండి. Welcome to my channel. ఈ వన్ డే ట్రిప్ లో ఉన్న మ్యాజిక్ ఏంటో తెలుసా? చాలా రోజుల నుంచి మనం ట్రావెలింగ్ చేస్తున్నట్టే అనిపిస్తుంది, కానీ ఒకే ఒక్క రోజు ట్రావెల్ చేస్తాం. మనమేమో అర్ధరాత్రి బయలుదేరిపోతాం, మళ్ళీ వచ్చేసరికి అర్ధరాత్రే అవుతుంది. అసలు ఈ విషయాలన్నీ చెప్తున్నాను, అసలు ఎక్కడికి వెళ్ళానో ఏం చేశానో చూసేయండి. ఈ గుడికి 4ంటికి వెళ్ళమని చెప్పి చెప్పారు. 4ంటికి అసలు గుడి ఓపెన్ చేస్తారా అని చెప్పి ఒక పెద్ద డౌట్ ఉంది. తీరా అక్కడికి వెళ్తే 4ంటికి ఎంతమంది ఉన్నారో తెలుసా? మనకన్నా ఒక 100 మంది ముందే ఉన్నారు. అలా రాగానే అయ్యగారులు పూజ చేయించుకుంటారా పూజ చేయించుకుంటారా అని చెప్పి అడిగేసి అసలు ప్రాసెస్ అంతా ఏంటో చెప్పేసి ఒక 2 నిమిషాలు హడావిడి చేసేసారు. మనం 4ంటికి ఇక్కడికి రీచ్ అయినప్పటికీ ఏమైందంటే అయ్యగారులు వచ్చేసి పూజ చేయించుకుంటారా పూజ చేయించుకుంటా అన్నారు. మనం వెళ్ళింది పూజ చేయించుకోవడానికే. మనం ఏ బట్టలతో వెళ్ళామో లేకపోతే ఏదో ఒక బట్టలతో అక్కడే స్నానం చేయాలి బట్టల మీద. అవే తడి బట్టలతో ప్రదక్షిణాలు చేయాలి. 9 ప్రదక్షిణాలు, 11 అయినా పర్లేదులేండి. ఒక్కొక్క అయ్యగారి దగ్గర చాలా మంది కూర్చొని పూజలు చేస్తూ ఉన్నారు. మన అయ్యగారి దగ్గర కూడా అంతే. పూజకు కావాల్సినవన్నీ అయితే బయట అమ్ముతూ ఉంటారు. అసలు మనం వచ్చిన ఊరేంటో తెలుసా? మండపల్లి. ఈ టెంపుల్ ని మనం ఏమని పిలుస్తామంటే శనీశ్వర ఆలయము, మండేశ్వర ఆలయము అని చెప్పి పిలుస్తూ ఉంటాం. శనీశ్వర ఆలయం అనగానే చాలా మంది ఏమనుకుంటారంటే శని టెంపుల్ కి ఏమైనా దోషాలుంటే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాకపోతే అందరూ వెళ్ళొచ్చండి. అక్కడ ఉండేది శనిదేవుడు కాదు, శివలింగం ఉంటుంది. మరి శనీశ్వరుడు అంటున్నావు, శివలింగం అంటున్నావు ఏంటి అనుకుంటున్నారా? ఆ శనిదేవుడే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారనమాట. నేను చెప్పాలి అనుకుంది ఏంటి అంటే శనీశ్వర టెంపుల్ అనగానే మీరు ఏదో భయపడిపోయి వెళ్లకుండా ఉండకండి, అందరూ వెళ్ళొచ్చు. మామూలుగా మనం శివలింగానికి ఏ అభిషేకాలు చేస్తూ ఉంటారు మనందరికీ తెలిసిందే కదా. ఇక్కడ మాత్రం తైలాభిషేకం చేస్తారు. మన లైఫ్లో డౌన్ లేకుండా అప్ అని ఎక్స్పెక్ట్ చేయడం ఎట్లా చెప్పండి. అందుకే ఈ మూమెంట్ అయితే చాలా డౌన్గా ఉంది. ఆ విషయంనే అయ్యగారిని అడిగితే ఇలా ఈ గుడికి వెళ్ళండి అని చెప్పి సజెస్ట్ చేశారు. పూజలు కూడా చెప్పారు. అష్టమి శని, ఏలినాటి శని అలా అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, పూజలు చేయించుకోవడానికి వస్తూ ఉంటారనమాట మాక్సిమం పీపుల్. ఏదో కష్టం వచ్చింది కదా అని బాధపడిపోకండి. ఎవరో చేసిన కర్మలో లేకపోతే మనం చేసిన కర్మలో ఎవరి ద్వారా మనకు వచ్చినా అవన్నీ ఆ శనీశ్వరుడు మనకు కష్టాలు పెట్టి తీసేసుకుంటున్నారేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. నేనైతే మాక్సిమం ఓన్ ట్రాన్స్పోర్టేషన్కే ప్రిఫర్ చేస్తాను ఇలాంటి విషయాలకి, ఇలాంటి టైంలో. ఎందుకంటే మనం ట్రావెల్ చేసేది ఒక్కరోజే. అలాంటప్పుడు మనం లోకల్ ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నప్పుడు కొంచెం టైం అయితే చాలా మిస్ అవుతూ ఉంటుంది. మీకు మధ్యలో చెప్పాను గుర్తుందో లేదో, మనం ఈ రోజు వచ్చింది రాజమండ్రి దగ్గరలో ఉన్న మండపల్లి అనే ప్లేస్లోకి. మందేశ్వర ఆలయం, శనీశ్వర ఆలయం అంటూ ఉంటారు. అసలు ఏం దోషాలు లేకపోయినా శని దోషాలు ఉన్నా వెళ్ళొచ్చు. ఇక్కడ శనీశ్వరుడు అంటే శని చేత ప్రతిష్ఠించబడిన శివుడు ఉంటారు. గుడి లోపల వీడియోస్ తీసుకోవచ్చు, కాకపోతే ఆ పూజలో ఆ జనంలో నేనైతే వీడియోస్ ఎక్కువ తీసుకోలేదు. బయటకు వచ్చిన తర్వాత ఇలా తీసి ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తున్నాను.
ఏ గుడికి వెళ్ళినా ఇలా ఆవులుంటే ఒక మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా. తడి బట్టల మీద పూజ చేయాలి అని చెప్పాను, ప్రదక్షిణాలు చేయాలి అని చెప్పాను, పూజ చేయాలి అని చెప్పలేదేమో. పూజ కూడా తడి బట్టల మీదే చేయాలి. ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ బాత్ చేసి ఇంకొక క్లాత్ వేసుకోవాలన్నమాట, ఇంకొక డ్రెస్ వేసుకోవాలి. అసలు ఈ పూజలన్నీ శనివారమే ఎక్కువ ఉంటాయి. ఎప్పటి నుంచో ఆ ఊర్లోనే ఉండేవాళ్ళు ఏం చెప్పారు అంటే, ఇలా స్నానాలు చేయాలి అన్న పద్ధతి అయితే ఇలా కొన్ని రోజుల నుంచే వచ్చింది, అంతకు ముందు నుంచి అయితే అస్సలు లేదు అని చెప్పి చెప్పారు. నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు ఏంటంటే, ఒకవేళ మీరు ఓన్ ట్రాన్స్పోర్టేషన్ కాకపోతే రాజమండ్రిలో దిగినా మనకి అక్కడి నుంచి వెహికల్స్ దొరుకుతాయి అని చెప్పి, ఏ టైంలో అయినా దొరుకుతాయి అని చెప్పి చెప్పారు. కాకపోతే ఇక్కడ నేను చూసింది ఏంటంటే అన్ని కార్లే ఉన్నాయి ఎక్కువ. మాక్సిమం లోకల్ ట్రాన్స్పోర్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది కనిపించారు. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత తైలాభిషేకం చేస్తారు అని చెప్పాను కదా, శివుడి మీదే మనం తైలం పోయము. గర్భగుడిలో ఒక ప్లేస్ లో మనం పోస్తే అది శివలింగం మీద పడుతుంది. అలా పూజ ముగించేసుకొని అలా బయటకు వచ్చి ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ప్లేస్ ఏంటంటే వాడపల్లి. కాకపోతే ఈరోజు మనం శనివారం కదా వచ్చింది, చాలా మంది జనం ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఏదేమైనా కోనసీమ అందాలు కోనసీమ అందాలే కదండి, ఎంత గ్రీనరీగా ఉంటాయో. కాకపోతే రోడ్లు అయితే చాలా చిన్నగా ఉంటాయి. ఎంత న్యాచురల్గా అనిపిస్తుందో లొకేషన్. రోడ్లు అయితే చాలా చాలా చిన్నగా ఉంటాయి. బయట వస్తువులు అమ్ముతూ ఉంటారని చెప్పాను కదా. ఒకవేళ మీరు తైలాభిషేకం చేయించుకోవాలంటే 400 పూజ సామాగ్రికి, 250 రూపాయలు టికెట్కి, మళ్ళీ అయ్యగారికి దక్షిణ. దక్షిణ అయితే గట్టిగానే ఇవ్వాల్సి వస్తుందండి. అదే నార్మల్ పూజ అయితే టికెట్ 100 రూపాయలు, పూజ సామాగ్రి 200, ఇంకా అయ్యగారికి దక్షిణ ఎంత ఉంటుందో మరి. ఇంకా పూజలు అలా కాకుండా నార్మల్గా దర్శనం చేసుకోవాలి అనుకుంటే కొబ్బరికాయ, తైలం. ఎలా వెళ్ళాలి అని చెప్పేశాను, అక్కడ ఎంత కాస్ట్ అని చెప్పాను, ఎలా పూజ చేస్తారు అని చెప్పేశానుగా. ఇప్పుడు మనం వాడపల్లి వెళ్ళిపోదాం. అసలు వాడపల్లి వెళ్దాము అని చెప్పి ఆల్రెడీ మీరు ముందు వీడియోస్ చూస్తుంటే మేము వాడపల్లి ఆల్రెడీ వెళ్ళాము. బట్ శనివారం ఎప్పుడు వెళ్ళలేదు, శనివారం వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. 7 వారాలు చేయాలి అని చెప్పి కూడా అనుకున్నాం. అనుకున్నాం అంటాం కన్నా అనుకున్నా. ఫస్ట్ వెళ్ళగానే కార్ పార్కింగ్ కూడా దొరకలేదు తెలుసా. ఎన్ని వెహికల్స్ అండి అసలు, చుట్టూ ఎంత ఖాళీ ప్లేస్ ఉన్నా అసలు అటు తిప్పి ఇటు తిప్పి కార్ పార్కింగ్ కూడా దొరకలే. లోపలికి వెళ్తే ఎంతమంది జనం ఉంటారో అన్నది ఇక్కడే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రదక్షిణాలు చేసే వాళ్ళని వీడియోస్ తీయాలి అంటే మనం లోపలికి సెల్ తీసుకొని వెళ్ళాలి, అంటే పార్కింగ్ దగ్గర నుంచి అక్కడికి. బట్ ఆ సెల్ ఎక్కడ పెట్టాలి అనేది కూడా మనం సెర్చ్ చేసుకోవాలి కదా, అందుకని మొబైల్ తీసుకెళ్ళలేదు. కాకపోతే జనం ఎంతమంది ఉన్నారు అంటే మార్నింగ్ 3 నుంచి మిడ్ నైట్ 1 నుంచే ఉంటారంట. దర్శనం చేసుకోవడానికి 4-5 గంటలు మినిమం అది. మీరు ఒకవేళ శనివారం వెళ్ళాలి అనుకుంటే ఏం చేస్తారంటే ఎర్లీగా వెళ్ళిపోండి, ముందు రోజు వెళ్ళిపోయి ప్రదక్షిణాలు స్టార్ట్ చేయండి. రూమ్స్ అయితే దగ్గరలో అవైలబుల్ గానే ఉన్నాయని చెప్పి అన్నారు. ప్రదక్షిణాలు చేయకపోతే శనివారం కాకుండా వేరే రోజులు వెళ్ళండి. ఇంకా అలా బయటకు వచ్చేసిన తర్వాత కోనసీమకు వచ్చిన తర్వాత కోనసీమ ఫుడ్ తినకపోతే ఎలా? అన్లిమిటెడ్ బఫెట్ ఒక్కో ప్లేట్ 100 రూపాయలు అనమాట. అలా వాడపల్లి నుంచి మీరు ఒకవేళ ర్యాలీ అనే ప్లేస్ చూడాలనుకుంటే చూడండి. మేము ర్యాలీ ఆల్రెడీ చూసేసాం కాబట్టి అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్ళామంటే అంతర్వేది, అంటే లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు, అక్కడికి వెళ్ళాలి అని ఎప్పటి నుంచో కోరిక, చాలు ఇప్పటికైంది. ఆహా, దేవుడు కరుణిచ్చేస్తున్నాడండి. ఇక్కడికి వస్తే చాలు వర్షాలు పడిపోతాయి. మనం ఏ ట్రిప్కి వెళ్ళినా ఆ వర్షం లేకుండా మనకైతే welcome చెప్పదు. మీకు తెలిసే ఉంటుంది ముందు వీడియోస్ చూస్తే.
అదేంటో ఎక్కడికి వెళ్దామన్నా అసలుకి వర్షమే వర్షం. మనం ఒకవేళ 10 రోజులు ట్రావెల్ చేయాలనుకోండి, ఫస్ట్ రోజు లాస్ట్ రోజు వర్షం పడుతుంది. ఒక్క రోజే ట్రావెల్ చేస్తే పొద్దున మధ్యాహ్నమో సాయంత్రమో పడుతుంది. ఖచ్చితంగా వర్షం అయితే welcome చెప్తుంది మాకు ఆ ఊరికి. అంటే ఆ ఊరు మనల్ని welcome చెప్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటా. ఇక్కడ మనం గుడికి వచ్చేసరికి 12 దాటిపోయింది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అసలు నాకు టైమింగ్స్ చూద్దామని చెప్పి అనుకున్నాను, కానీ టైమింగ్స్ ఏ గుడిలో కూడా అస్సలు చూడలేకపోయా. ఫైనల్గా ఈ ప్లేస్లో అయితే కొంతమంది జనం తక్కువగా ఉన్నారు. కొంచెం హ్యాపీ అనిపించింది. దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది కదా. ఈ గుడిని చూసిన తర్వాత అదొక రకమైన మ్యాజికల్ ఫీలింగ్ వచ్చిందండి. గుడి అనగానే మనకి ఆల్మోస్ట్ కాదు 100 కాదు 200% పాజిటివ్ వైబ్సే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా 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 పాజిటివ్ వైబ్స్ అనిపించాయి. చుట్టూ ఉన్న నేచర్ వలన లక్ష్మీ నరసింహస్వామి మనకి అలా ప్రసాదించారా, ప్రశాంతంగా ఉండు తల్లి అని చెప్పి. అదేమో కానీ ఈ వన్ డే ట్రిప్లో నాకు అనిపించింది ఏంటి అంటే, మన లైఫ్లోకి మ్యాజికల్ మూమెంట్స్ కోసం అని చెప్పి ఏదేదో వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వే ఆ దేవుడిని స్మరించుకుంటే ఆ మ్యాజికల్ మూమెంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని చెప్పి. ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడికి అంటే ఈ కోనసీమకి, అంటే రాజమండ్రి ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న మనుషులు పలకరింపు కూడా మనకి ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టే పలకరిస్తూ ఉంటారు. అసలు నాకు అదైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంతర్వేది సముద్రంకి ఒడ్డున ఉంటుంది అని చెప్పి అన్నారు. నేనేమనుకున్నాను అంటే ఏదో ఒక వైపు నుంచి, అంటే తూర్పు ఉత్తరమో ఉంటుంది కదా, అలా బయటకు వెళ్తే సముద్రం కనిపిస్తుందేమో అని చెప్పి గుడి నుంచి బయటకు వెళ్తే అనుకున్నా. కాకపోతే అలా కాదు, ఒక 1.5-2 కిలోమీటర్స్ దూరంలో ఉంది సముద్రం. మనం ఇక్కడికి వచ్చేసరికి అయితే భోజనాల టైం కదా, ఇక్కడ భోజనాలు పెట్టేస్తున్నారు. మనమైతే ఇక్కడే తిన్నాం. కాకపోతే అన్నప్రసాదం కానీ ఏదైనా తిన్న తర్వాత అక్కడే డొనేట్ చేస్తే మనం ఫ్రీగా తిన్న ఫీలింగ్ కాదు, ఇంకొక వ్యక్తి కూడా ఎవరో ఒకరు తింటారు మనం ఇచ్చిన డొనేషన్లో అని చెప్పి ఒక బిలీవ్ మనకి. అరిటాకులో అలా పూర్ణం పెట్టి పెట్టారండి, తినేసాను. అసలుకి భలే ఉంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాం. మనం స్టార్ట్ అయిందే మిడ్ నైట్ కదా, మళ్ళీ మనం ఇంటికి రీచ్ అయ్యేది మిడ్ నైటే అంటే మళ్ళీ డ్రైవర్కి చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి మేము 4ంటికి అలానే రిటర్న్ అయిపోయాము. మేము మా ఖమ్మంలో 11ంటికో ఏమో స్టార్ట్ అయితే 4ంటికి మేము ఈ మందేశ్వర ఆలయానికి వస్తే అక్కడ పూజలు అన్నీ అయిపోయేసరికి 8 అయింది. బయటకు వచ్చేసరికి మళ్ళీ వాడపల్లి రీచ్ అయ్యేసరికి టిఫిన్ తినేసరికి మధ్యాహ్నం 12 అయిపోయింది. ఈ గుడికి రీచ్ అయిన తర్వాత 1 ఆ టైంకి 12ంటికో 1ంటికో నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఇక్కడికి వచ్చేసి భోజనం చేసేసి ఇంకా బీచ్కి వచ్చేసిన తర్వాత ఒక 4ంటికి ఇంకా రిటర్న్ అయిపోయాం. మధ్యలో ఎక్కడ ఆగాలి అని చెప్పి అనుకోలేదు. చాలా చిన్న చిన్న రోడ్లు ఉంటాయి కదా, మీరు వెళ్ళాలి అనుకుంటే చాలా ప్లేస్లు ఉన్నాయి. ఆల్రెడీ మా ముందు వీడియోస్ చూసుంటే మేము ముందు వెళ్ళాము ఆల్రెడీ. కాకపోతే ఇదొక్క మందేశ్వర టెంపుల్ కోసమే వచ్చాము అని చెప్పి ఆ టెంపుల్ ఇంకా వేరే టెంపుల్స్ చూడని వాటికి వెళ్ళాం. మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే వాడపల్లి ర్యాలీ యాడ్ చేసుకుంటే ఒక రోజుకి సరిపోతుంది. ఈ బీచ్ వీడియో తీయడానికి కారణం ఏంటి అంటే ఫారెన్ కంట్రీస్ లో వాళ్ళు ఒక్కొక్క కలర్ పింక్ శాండ్ అలా అని చెప్పి వీడియోస్ తీస్తూ ఉంటారు కదా. నేను పర్సనల్ గా బిఫోర్ చేసిన బీచ్లన్నీ బ్లూ వాటర్ లేకపోతే వైట్ శాండ్ ఉంది, కానీ ఇక్కడైతే శాండ్ బ్లాక్ కలర్ లో ఉంది, అందుకనే తీసా. కాకపోతే అలా చూసినప్పుడు బురద నీళ్ళ అన్నట్టు కూడా అనిపించింది ఒక సెకండ్. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి గోదావరియో ఏదో సినిమాలో చూసామండి, ఇలా మన వెహికల్ ని దాంట్లోకి ఎక్కిస్తే అది ఇంకో ఒడ్డుకి చేరుస్తుంది కదా.
ఇది ట్రై చేద్దామని ట్రై చేసాము. అసలు అవసరం ఏం లేదు, కాకపోతే ట్రై చేయాలి అనిపించి ట్రై చేసాం. కార్ అయితే 200 తీసుకున్నారు, బైక్ అలాంటివి అయితే 40 రూపాయలు అంటే పర్సన్కి మళ్ళీ 20 రూపాయలు. లిటరల్లీ 5 నిమిషాలు ఇక్కడ నుంచి అక్కడికి 30 కిలోమీటర్లు సేవ్ చేస్తుందంట. ఏమంటారు అన్నది అయితే తెలీదు, లాంజా ఏమో మరి. ఇది కూడా బేసికల్లీ ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. మనం కేరళ సైడ్ మూవీస్ మరి ఏ మూవీస్ నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ ఇలా వెహికల్స్ని అలా ఎక్కించేసుకొని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్తూ ఉంటాం కదా. అసలు ఒక్క రోజులో ఇన్ని ప్లేసెస్ తిరగచ్చా అని చెప్పి తిరక్క ముందు అనిపించేది, తిరిగిన తర్వాత అబ్బా ఎంత బాగుంది ఈ వన్ డే ట్రిప్స్ కూడా అనిపిస్తుంది. మన లైఫ్లో మనం అంటూ ఏదైనా చేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఏదైనా ఒక కొత్త ప్లేస్కి వెళ్తేనే మనలో ఒక మార్పు వస్తుంది అని చెప్పి నేను బిలీవ్ చేస్తూ ఉంటా. కొత్త మనుషులతో మాట్లాడడం, అక్కడ ఉన్న కల్చర్ తెలుసుకోవడం, ఇవన్నీ నాకు బాగా బాగా అంటే బాగా ఇష్టం. అలా ఈ జర్నీని ఈ రోజు ఇలా ఎండ్ చేసేస్తూ ఉన్నాం. ఇంకా బాయ్ బాయ్ కోనసీమ, మళ్ళీ ఎప్పుడు కలుస్తానో నిన్ను. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.